Audio Jungle.
B R nine news ఛానల్కు స్వాగతం. అక్టోబర్ ఆరున పిఎం పాలెంలో ఆర్హెచ్ కాలనీలో దొంగతనం జరిగింది. అర్ధరాత్రి ఈ దొంగతనం జరిగిందని వన్ వన్ టూకు ఫోన్ వచ్చింది. నేను ఛార్జ్ తీసుకున్నాక వారానికి ఫో- నేను ప్రోగ్రెస్ తీసుకుంటూ ఉన్నాను. అనేక కోణాల్లో ఈ కేసు దర్యాప్తు చేశాను. అయితే ఈ చోరీ విషయమే అదే కాలనీకి సంబంధించి ముగ్గురును అదుపులోకి తీసుకోవడం జరిగింది. తప్పుగా సమాచారం ఇస్తే వారిపై కూడా చర్యలు తీసుకుంటాం. సరైన పద్ధతిలో ఈ కేసును దర్యాప్తు చేస్తాం. కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు కూడా ఎంత అయితే కొద్ది కాలం క్రితం పనోరమ హిల్స్లో జరిగిన చోరీలో సుమారు వెయ్యి నలభై గ్రాములు బంగారం, ఇరవై లక్షల డబ్బు పోయింది. ప్రతి ఇంటికి సీసీ కెమెరా తప్పనిసరి. అదే కాలనీ అయితే అందరూ కలిసి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పటి వరకు దొంగతనాలు జరిగిన చోట తప్పకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని సిపి ఆదేశాలకు జారీ చేశారు.
రెండు వేల ఇరవై మూడున నైట్ హెచ్బి రిపోర్ట్ అయ్యింది. Complainant Dhanunjayarao, R H colony. యాక్చువల్గా వాళ్ళ మిస్సెస్కి ఒంట్లో బాగలేకపోవడం వలన ఆయన అపోలో హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆయనకి ఇద్దరు కూతుళ్ళు. అయితే అక్కడ ఎందుకు ఉంచడం అని చెప్పి వాళ్ళ మేనమామ ఇంటికి పంపించేసి ఇల్లు లాక్ చేసుకొని అపోలో హాస్పిటల్లో వాళ్ళు ఉండడం ఉన్నారు ట్రీట్మెంట్ కోసం. ఆ నైట్ అంటే ఐదు ఆరు మిడ్ నైట్లో అయింది. సో ఇమీడియట్గా పక్కింట్లో అంటే ఎవరైతే వాళ్ళ సిస్టర్ ఉన్నారో వాళ్ళు ఇంటిమేట్ చేయడంతో వచ్చి చూసుకున్నారు. ఇమీడియట్గా వన్ వన్ టూ కాల్ చేస్తే మా పోలీసులు వెళ్ళి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా అసలు చాలా ఎఫర్ట్స్ పెట్టాము. నేను జనవరిలో జాయిన్ అయ్యాను. ఆ రోజు నుంచి ఎవ్రీ టెన్ డేస్కి కేసు ప్రోగ్రెస్ అయితే మాత్రం కంటిన్యూస్గా అడుగుతూనే ఉండేదాన్ని. ఆ గ్రేవ్ కేసు తాలూకా ఆ రిజల్ట్ ఏం చేశారు, ఏం చేస్తున్నారు అసలు, మీ సిఐ అయితేనేంటి మీరైతేనేంటి ఏం చేస్తున్నారని ప్రతి మీటింగ్లో కూడా నేను అడిగేదాన్ని. అయితే అప్పట్లో మేము చూచుకొండ సాయి అనేసి ఒక అక్యూజ్ని పట్టుకోవడం జరిగింది. సేమ్ ఆర్హెచ్ కాలనీలోనే వాళ్ళ ఇంటి పక్కనే వాడి రెసిడెన్స్ కూడా. వీడే కంపల్సరిగా చేశాడు అని మేము అనుమానించడం జరిగింది. ఆ చాలా రోజులు ఆ తాలూకా ప్రవర్తనని, తర్వాత వాడు ఏమైనా ఖర్చు చేస్తున్నాడా, లగ్జూరియస్గా లైఫ్ ఏమైనా లీడ్ చేస్తున్నాడా, లేకుంటే ఏం చేస్తున్నాడని అబ్జర్వేషన్ కూడా పెట్టడం జరిగింది. ఫస్ట్లో అయితే వాడే అనేసి ఒప్పుకొని మళ్ళీ డినై చేశాడు, నేను కాదు అనేసి. అసలు జరిగిన ప్యాటర్న్ అంతా కూడా రియల్ గా జరిగినట్టుగా చెప్పాడు. నిజమేనేమో వీడేనేమో అని ఇంకా మాకు అనుమానం అయితే బలపడిపోయింది. అయినా వాడు డినై చేయడంతో నేను అన్నాను వద్దు, అంటే చాలాసార్లు డినై చేస్తున్నాడు కాబట్టి ఇంకొక యాంగిల్లో మీరు ఆలోచించండి అని చాలా రకాలుగా చెప్పాను. అయితే అదృష్టవశాత్తు ఒక ఇన్ఫర్మేషన్ రావడంతో మనము ప్రొసీడ్ అయితే అదే ఆర్హెచ్ కాలనీకి చెందినటువంటి ఒక ముగ్గురు వ్యక్తులు ఈ హెచ్బి చేసినట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇమీడియట్ గా ఒకరిని క్యాచ్ చేయడం జరిగింది. కోరాడ కరుణ కుమారు, నైన్టీన్ ఇయర్స్, ఇతను నియర్ అంటే నియర్ బాబా కాలేజ్ దగ్గర అతని రెసిడెన్స్. సో అతన్ని క్యాచ్ చేస్తే మొత్తం అంతా కూడా ఎక్కడెక్కడ కొదవ పెట్టారు, కొంత కొంత వాళ్ళ దగ్గర కూడా రికవరీ చేయడం జరిగింది. సో చూడండి, అది అయితే ఎయిటీన్ తులాస్ గోల్డ్ మొత్తం ఇంటాక్ట్ గా రికవరీ చేయడం జరిగింది. అది మిగిలిన ఇద్దరు అంటే ఇతన్ని మాత్రమే అరెస్ట్ చేశాము, ఇంకొక ఇద్దరు కూడా అప్స్టాండింగ్ లో ఉన్నారు. వాళ్ళని కూడా పట్టుకొని ఇంకొకటి ఏదో స్టెప్ గోల్స్ ఏదో ఇందులో మిస్ అయిందనేసి అంటున్నారు, అది కూడా మేము రికవరీ చేస్తామనేసి మీ ముందు చెప్తున్నాము. అయితే నేను ఒకటి చెప్తున్నాను ఏంటంటే, కంప్లైనెంట్స్ చాలా వరకు ఎగ్జాగరేట్ చేసి చెప్పేస్తున్నారు. ఈయన ఎఫ్ఐఆర్లో అయితే నియర్లీ ఎఫ్ఐఆర్లో
ఒరిజినల్గా థర్టీ ఎయిట్.
థర్టీ ఎయిట్ తులాస్ అన్నట్టుగా చెప్పారు. అంటే మేము కొంచెం ఆ ఫొటోస్ అవి చూసినప్పుడు అంచనా మేము వేసేస్తాం కదా, ఎన్నో సంవత్సరాలుగా చూస్తున్నాము, అవి ఎన్ని తులాలు ఉండొచ్చు ఏంటి అన్నది.